పారిపోయారని ముద్ర వేయడం సరికాదు, చికిత్స కోసమే అమెరికాకు వచ్చాను, విచారణకి ఎప్పుడైనా నేను సిద్ధమే అంటున్నారు. ఇది ఫోన్ ట్యాపింగ్ కేసులో SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు వర్షన్. దీనికి సంబంధించిన బ్రేకింగ్ మనకు అందుతోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో బెయిల్ మంజూరు చేయాలని హైకోర్టును ఆశ్రయించారు SIB మాజీ chief Prabhakar Rao. Cancer, lung infection తో బాధపడుతున్నాను, చికిత్స కోసమే అమెరికాకు వచ్చానంటూ పిటిషన్లో వివరించారు. అయితే పారిపోయానంటూ తనపై ముద్ర వేయడం సరికాదని, ఎక్కడికి పారిపోలేదంటూ స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో గతేడాది ఏప్రిల్లో ఆయన నిందితుడిగా చేర్చారు. కానీ మార్చి 11నే అమెరికాకు వచ్చారంటున్నారు ప్రభాకర్ రావు. పోలీసులు తన ఇంట్లో తనిఖీ చేసిన ఒక్క ఆధారం కూడా దొరకలేదు. నిందితుల కన్ఫెషన్ స్టేట్మెంట్లు తప్ప తనకు వ్యతిరేకంగా ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు అంటున్నారు ప్రభాకర్ రావు. ఇప్పటికే పలుమార్లు దర్యాప్తు అధికారులను కూడా సంప్రదించాను, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చినా కూడా విచారించలేదు అని ప్రభాకర్ రావు అంటున్నారు. పోలీసులు గతేడాది ఛార్జ్షీట్ దాఖలు చేశారు, ఇంకా విచారించడానికి ఏముంటుంది అంటున్నారు. తన ప్రతి పని చూసే SIB పోస్టింగ్ ఇచ్చారు అంటున్నారు ప్రభాకర్ రావు. కానీ కులం పరంగా మాత్రం అస్సలు కాదంటున్నారు. తనకు అసాంఘిక శక్తుల నుంచి థ్రెట్ ఉందని, గత ప్రభుత్వంలోనే భద్రత పెంచారని ప్రభాకర్ రావు చెప్తున్నారు.